స్వేచ్ఛ అట్లా చేసిందని అంటే నేను నమ్మలేకపోతున్నాను. చాలా ధైర్యవంతురాలు, సామాజిక స్పృహ ఉన్నటువంటి మహిళ, మంచి సమాజం పట్ల పూర్తి అవగాహన ఉంది, సోషల్ కాన్సెప్ట్ ఉంది. అట్లాంటి అమ్మాయి అనేక రచనలు చేసింది. మహిళల గురించి అందరికీ ఒక స్ఫూర్తినిచ్చేటువంటి మహిళ. ఆమె మాటలు కానీ, ఆమె రచనలు కానీ, ఆమె చదువుతున్నప్పుడు, వార్తలు చదువుతున్నప్పుడు కూడా ఒక ఇన్స్పిరేషన్. అట్లాంటి ఉమెను ఒక సమాజంలో కొంతమంది మహిళల్నే ప్రభావితం చేసేటువంటి ఉమెను ఈ రకంగా చేసుకున్నదంటే నేను నమ్మలేకపోతున్నా. మరి ఆమె అట్లా కావడానికి గల పరిస్థితులు ఏంటి, కారణాలు ఏంటి అనేది మనం చాలా సీరియస్గా లోతుగా ఆలోచించవలసినటువంటి విషయం అనేది నేను భావిస్తున్నాను. దాని పైన ఖచ్చితంగా లోతైన విచారణ అనేది జరగాలి. అంత ఆ పరిస్థితికి అట్లా లోనయ్యి ఆమెకు ఆమె అట్లా చేసుకున్నదని నమ్మలేను.
దీని వెనుక విచారణ అయితే కొనసాగుతుంది.
ఖచ్చితంగా జరగవలసిందే. ఇట్లాంటి మహిళలకు ఇట్లాంటి సంఘటనలు ఇంకా భవిష్యత్తులో జరగకుండా ఖచ్చితంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
స్వేచ్ఛ గారికి ఇప్పుడు ఒక కూతురు ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారు. వాళ్ళ కుటుంబానికి ఏంది?
నిజంగా స్వేచ్ఛ చిన్నపిల్ల, నా కొడుకు కంటే ఒక నెల చిన్నది. ఆ అమ్మాయిని నేను ఎత్తుకున్నాను. పాలు పట్టినప్పటి నుంచి మేమంతా ఒక రూమ్లో ఉండి నా కొడుకు ఈ అమ్మాయి కలిసి ఉన్నటువంటి సందర్భం అవన్నీ కూడా గుర్తుకొస్తే చాలా బాధేస్తుంది. ఆ శ్రీదేవక్క కానీ శంకర్ అన్న మేమంతా కలిసి పనిచేసినాం. ప్రజల కోసం, అట్టడుగు వర్గాల కోసం పనిచేసి ఆ సమాజం గురించి ఆలోచించేటువంటి ఆ నేపథ్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళం. సమాజంలో అట్టడుగు వర్గాలకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి దాని నుంచి మేము వచ్చినాం. కాబట్టి ఆ ధైర్యం నుంచి వచ్చినటువంటి, ఆ కుటుంబంలో నుంచి వచ్చినటువంటి ఈ అమ్మాయి ఆ రకంగా చేసింది అనేది మేము నమ్మలేకపోతున్నాం. ఆ కుటుంబం కూడా చాలా చైతన్యవంతమైనటువంటి కుటుంబం. ఆ తండ్రి కానీ తల్లి కానీ బిడ్డ భవిష్యత్ అనేది ఖచ్చితంగా రేపు సమాజం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది బాధాకరమైనటువంటి సంఘటన.
ఖచ్చితంగా మేడం. మరి చూస్తున్నాం కదా, ఎందుకంటే తను ఒక ఉద్యమ కుటుంబం నుంచి వచ్చిన వీరవనిత అని కూడా చెప్పుకోవచ్చు స్వేచ్ఛ గారు. ఎందుకంటే అంత ధైర్యవంతురాలు, మహిళల కోసం ఎంతో పోరాటం చేసిన వ్యక్తి తను. కాబట్టి తను ఇలా చేసుకోవడం చాలా బాధాకరంగా ఉంది అని అందరు భావోద్వేగానికి గురవుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము.
నిజంగానే బాధాకరం ఏంటంటే పేరుకు తగ్గట్టుగా స్వేచ్ఛగా ఉంటదేమో భారతదేశంలో మహిళ అనుకుంటే ఇదో రకమైనటువంటి బాధ. ఈరోజు ఒక జర్నలిస్టుగా ఎన్నో సమస్యల పరిష్కారంతో ఒక 2 దశాబ్దాల కాలంగా ఒక వెలుగు వెలిగినటువంటి స్వేచ్ఛ, ఒక 12 ఏళ్ల ఆడబిడ్డ ఉన్నటువంటి ఒక స్వేచ్ఛ ఎంతోమందికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి స్వేచ్ఛ ధైర్యంగా ఉంటుంది, ధైర్యస్తురాలని అందరూ చెప్తున్నారు. ఇక్కడ మరి ఛానల్లో పనిచేస్తూ అక్కడ పనిచేసేటటువంటి CEO నుంచి మొదలు పెడితే కింద స్థాయి వరకు అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టారని ఇందాక నేను సోషల్ మీడియాలో చదవడం జరిగింది. అన్ని బాధల్ని తట్టుకుని చివరికి తట్టుకోలేనటువంటి పరిస్థితి వచ్చింది. కానీ నిజంగానే చెప్పాలి అంటే ఆ స్వేచ్ఛ మరి ఎంతోమందితో షేర్ చేసుకొని ఆ సమస్యని పరిష్కారం చేసుకోవాల్సి ఉండే. నాకు తెలిసి అయితే మరి అంత పిరికిది కాదు అని అందరు చెప్తున్నారు. బలవన్ మరణం చేసుకునేటంత అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మహిళ కాదు అని చెప్తున్నారు. ఒకవేళ అలాంటి సమస్య వచ్చింటే కనుక ఎవరితోనన్నా షేర్ చేసుకుని బాగుండు. నిజంగా ఈ సమస్యకు పరిష్కారం ఏమన్నా దొరికేదేమో. చాలామంది ఉద్యమ పోరాటంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులే రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంత ఉద్యమంలో ఉన్నటువంటి మహిళ ఈ విధంగా చేసుకుంటుంది అని కూడా మేము అనుకోవట్లేదు. వారి కుటుంబ సభ్యులతో ఇందాక శోభారాణి గారు మేము మాట్లాడినప్పుడు వాళ్ళ ఫాదర్ శంకరన్న కూడా చెప్పిండు, చనిపోయిన విధానం కానీ హ్యాంగింగ్ అయినటువంటి విధానం చూస్తుంటే అనుమానాస్పదంగా ఉంది, దీని మీద పూర్తి విచారణ జరగాలి. అలా బలవన్మరణం చేసుకునేంత పిరికిది మాత్రం నా కూతురు కాదు అని చెప్తున్నారు. నిజంగానే నిన్న తన బిడ్డకి స్కూల్కి పంపించడానికి అన్ని రకాలుగా ప్రికాషన్స్ రెడీ చేసుకున్న సమయంలో ఈరోజు తన తల్లి లేదు అని ఆ చిన్న పాపకు తెలిసే సమయం లోపల ఇంత పెద్ద అఘాయిత్యం జరిగిపోయింది. నిజంగానే బాధాకరమైనటువంటి విషయము. పూర్ణచందర్ అనే వ్యక్తి సంతోష్ రావుకి పూర్తిగా అండగా ఉండి పనిచేసేవాడు. గ్రీన్ ఛాలెంజ్లో ఆయనకు పూర్తిగా పక్క నుండి పనిచేసినాడు అనేది ఉన్నటువంటి సమాచారము. మరి ఒకవేళ భార్య చనిపోతే బలవన్ మరణం అయితే తను పక్కన ఉండాల్సినటువంటి సమయంలో భార్య అంటే సహజీవనం చేస్తోంది, భర్తను వదిలేసి ఎన్నో రోజులుగా తనతో ఉన్నటువంటి స్వేచ్ఛ ఇప్పుడు చనిపోయిన తర్వాత ఆయన అప్స్కాండింగ్లో ఉన్నాడు అనేది మాకున్నటువంటి సమాచారము. మరి ఎందుకు అప్స్కాండింగ్ అయ్యిండు, ఎందుకు ఈ విధంగా ఇలాంటి దారుణం జరిగింది అనే దాని మీద ప్రభుత్వం అయితే గట్టి విచారణ జరగాలి. మహిళకి భద్రత ఉంది ప్రభుత్వంలో, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో అని అందరు నమ్ముతున్నారు. ఇలాంటి దారుణాలకి కొంతమంది ఒడిగడుతూ ఉంటే దాన్ని ఏమాత్రం ఉపేక్షించకుండా ముఖ్యమంత్రి గారు కానీ అధికారులు కానీ దీని మీద పూర్తి విచారణ చేపట్టాలని వారి కుటుంబ సభ్యుల తరఫు నుంచి ఒక మహిళగా, ఒక కార్పొరేషన్ చైర్మన్గా వారి కుటుంబానికి మరి పోయిన స్వేచ్ఛనైతే తెచ్చియలేము కానీ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి ప్రభుత్వ పరంగా కానీ మా మహిళల పరంగా కానీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. దీని మీద ఎలాంటి వివక్ష లేకుండా పూర్తి విచారణ జరగాలి. ఎలాంటి ఒత్తిళ్లు వచ్చినా కూడా ప్రభుత్వం వెనకడుగు వెయ్యొద్దు అని ఈ సందర్భంగా దయచేసి విన్నపం చేస్తున్నాము. మేము డిమాండ్ కూడా చేస్తున్నాము. స్వేచ్ఛ లేకుండా చేసినటువంటి దుర్మార్గులు ఎవరున్నా దీని వెనకాల ప్రభుత్వం తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అనేక విషయాలు చెప్పి ఒక మంచి రచయితగా ఉన్నటువంటి స్వేచ్ఛ మరణం పట్ల ప్రభుత్వము వెంటనే విచారణ చేయాలి. ఎవరైతే పూర్ణచందర్రావు గారు, పూర్ణచందర్ యొక్క మాయ మాటల్లో పడి తనతో సహజీవనం ఎందుకు చేసిందో తెలియదు, మరి వాడు ఏం మాయ మాటలు చెప్పాడో తెలియదు, వాడి యొక్క హరాస్మెంట్ను నేను తట్టుకోలేకపోతున్నా అని చెప్పేసి ఫాదర్కి చెప్పుకోవడం జరిగింది. అందుకే ఇవన్నీ అనుమానాలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. వెంటనే స్వేచ్ఛ యొక్క మరణం పట్ల విచారణ చేయండి. ఏ ఆడపిల్ల చనిపోయినా బలవన్ మరణం కిందే పోతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఒక ప్రముఖ జర్నలిస్ట్ యాంకర్ చనిపోవడం అనేది ఇంకా కొంతమందికి ఇలాంటిది జరగకుండా ఉండాలి. కాబట్టి దీని వెనుక ఉన్నటువంటి అంశం ఏంది, దీని వెనుక ఉన్నటువంటి మూలం ఎవరు, దీనికి కారణం ఎవరు, కాబట్టి వెంటనే విచారణ చేయాలని చెప్పేసి కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ పరంగా ఆ కుటుంబానికి 1,00,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది.
తెలంగాణ పోరులో ఉయ్యాలో ముందుండి పోరాడే ఉయ్యాల, తెలంగాణ పోరులో ఉయ్యాలో ముందుండి పోరాడే.
ఒక్కసారి రమ్మను తన అక్కను ఓదార్చి పొమ్మను,
ఒక్కసారి రమ్మను తన అక్కను ఓదార్చి పొమ్మను,
ఒక్కసారి రమ్మను తన చెల్లెల్ని ఓదార్చి పొమ్మను,
ఒక్కసారి రమ్మను తన చెల్లెల్ని ఓదార్చి పొమ్మను,
ఒక్కసారి రమ్మను జర్నలిస్టుల ఓదార్చి పొమ్మను,
ఒక్కసారి రమ్మను జర్నలిస్టుల ఓదార్చి పొమ్మను,
ఒక్కసారి రమ్మను
జర్నలిస్టుల ఓదార్చి పొమ్మను, ఒక్కసారి రమ్మను జర్నలిస్టుల ఓదార్చి పొమ్మను,
ఒక్కసారి.
ప్రజావర వీరులకు పూర్ణచందర్ని వెంటనే స్వేచ్ఛ మరణానికి కారకుడైన పూర్ణచందర్ని వెంటనే అరెస్టు చేయాలి. పూర్ణచందర్ని వెంటనే. జోహార్ స్వేచ్ఛ, ప్రజా ఉద్యమాల కోసం పోరాడిన జోహార్ స్వేచ్ఛ. వెన్నెలగాయంగా ఉయ్యాలో అక్కలు నడవంగా ఉయ్యాల,
వెన్నెలగాయంగా ఉయ్యాలో అక్కలే నడవంగా ఉయ్యాల,
మందిల మా చెల్లె ఉయ్యాలో ముందే నడవంగా ఉయ్యాల,
మందిల మా చెల్లె ఉయ్యాలో ముందే
ఎవ్వరా చెల్లె ఉయ్యాలో ఎక్కడ పోయిందే ఉయ్యాలో.
చెల్లె ఉయ్యాలో ఎక్కడ పోయిందే ఉయ్యాలో.
పేదోళ్ళ మా చెల్లె ఉయ్యాలో మా చిన్ని స్వేచ్ఛమ్మ ఉయ్యాలో.
పేదల మా చెల్లె ఉయ్యాలో మా చెల్లి స్వేచ్ఛమ్మ ఉయ్యాలో.
పేదోళ్ళ మా చెల్లె ఉయ్యాలో మా చిన్ని స్వేచ్ఛమ్మ ఉయ్యాలో.
పేదల మా చెల్లె ఉయ్యాలో మా చెల్లి స్వేచ్ఛమ్మ ఉయ్యాలో.
ప్రజల హక్కుల కొరకు ఉయ్యాలో పెన్ను పట్టినాది ఉయ్యాలో.
ప్రజల హక్కుల కొరకు ఉయ్యాలో పెన్ను పట్టినాది ఉయ్యాలో.
ప్రజల హక్కుల కొరకు ఉయ్యాలో పెన్ను పట్టినాది ఉయ్యాలో.
ప్రజల హక్కుల కొరకు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.